ఈరోజు తెలియజేస్తున్నాను. ప్రియమైన తెలంగాణ ప్రజలందరికీ వందనాలు. నా రెండో రోజు Telangana Samskruthika Sarathi పదవి బాధ్యతలు తీసుకున్న రెండో రోజున మన తెలంగాణ సంస్కృతి భవనంలో భారత రాజ్యాంగం అమృతోత్సవము జరుపుకుంటున్నాము. భారత ప్రజలకి అందించిన భారత రాజ్యాంగాన్ని ప్రజలకందరికీ ముందు ముందుకు తీసుకుపోతూ, ప్రజల్లోకి తీసుకుపోతూ, ప్రజల్లో భారత రాజ్యాంగం గురించి చైతన్యవంతపరుస్తూ, రాజ్యాంగం విలువలని పిల్లలకు, విద్యార్థులకు, స్త్రీలకు అందరికీ తెలియచెప్తూ భారత రాజ్యాంగాన్ని కాపాడుకునే పనిలో తెలంగాణ సంస్కృతి చేస్తుందని తెలియజేసుకుంటున్నాను. మన భారత రాజ్యాంగం మనుషులంతా సమానమే అనేది ఒక స్ఫూర్తిగా మనతో ఉంటుంది. ఈరోజు ఈ Telangana Samskruthika Sarathi నుంచి ఆఫీస్ సభ్యులందరం కలిసి, పల్లె పల్లె కళాకారులం అందరం కలిసి ఈ దినోత్సవాన్ని చిన్నగా అయినా పర్లేదు కానీ రానున్న టైంలో చాలా పెద్దగా చేస్తాము. ఈరోజు మాత్రం ఇక్కడ మేము నిర్వహిస్తున్నాము.